తపస్సు ద్వారా ప్రత్యక్షం చేసుకుని నేర్చుకున్నాడు సూర్యుడి దగ్గర వ్యాకరణాలు నేర్చుకున్నాడు శివుడి దగ్గర సంగీతం నేర్చుకున్నాడు సేవ శంకరో వేత్తి నారదో వేత్తి వా నవా నా నారదుడికి వచ్చోరాదో అనుమానం అన్నారు ఇక మన బాడేవాళ్ళు అందరి సంగతి మనం చూడాలి అందుకే నేను ఎక్కడో అవధానం చేస్తుండే సంగీతం సంగీత స్వరాలు సరిగమ పదనే అంటారు ఇవన్నీ జంతువుల అరుపుల నుంచి పుట్టేయంటారు నిజమేనా అన్నారు అంతకుముందు నమ్మేవాడిని కాదు మనం ఒక ఆయన కచేరీ విన్నాను నిజమే అనిపించింది అన్నారు నిజమే కదా ఋషభం ఉంటే ఇద్దేగా పిక కోకిల అన్ని జంతువు వృక్షుల నుంచే పుట్టాయి కదా శాస్త్రవృత్ ఉంది కానీ మరి అలా అంటే అలాగే అందుకని ఇలా చెప్పారు పొగిడేమో తిట్టామో నాకు తెలియదు ఆయనకి తెలియదు అందుకని అంతకుముందు నేను నమ్మేవాడిని కాదు సంగీతం జంతువులను ఎందుకు పుడుతున్నారు ఒక ఆయన కచేరీ ఉంటే పక్కా నిజం నిజమనిపించేది అన్న శంకరుడికి ఒక్కడికే సంపూర్ణంగా సంగీతం తెలుసు అందుకని ఆ శంకరుడు కోనసీమలో శంకరగుప్తంలో సంగీతాన్ని నిక్షిప్తం చేశాడు అక్కడ పుట్టాడు కాబట్టి ఈయనకింత సంగీతం వచ్చిందన్న పరమాత్మ చాలా ఆనందించాడు పాపం ఎంత నవ్వుకున్నాడో చిన్నపిల్లల అలాగ మనకి ఆచార్యస్వామి పరిస్థితి ఆయన నేను ఏడవడం కూడా నాకు చేత ఇక మనకేమిటి చేతన ఇక్కడ ఏదో నాలుగు మాటల వారు రాసినటువంటివి చెప్పుకుని మన జీవితాన్ని మనం తీర్చిదిద్దుకోగలిగితే కృతార్థులైనట్టే లెక్క అందుకని ఈ బజ్జీని చదివితే నాకు ఎందుకు ఇంత అనిపిస్తుంది అంటే మన రెండేళ్ల క్రితం శృంగేరి వెళ్ళినప్పుడు నేను ఎవరికి చెప్పొద్దని చెప్పాను ప్రత్యేకం చెప్పలేదు అతను కూడా పాపం ఆ నియమాన్ని పాటించాడు మామూలుగా అనామకుడిగా వెళ్ళాను సరే అటువంటి పీఠానికి ప్యాంటు అయితే వెళ్ళిపోతే బాగుండదు కాబట్టి పంచగట్టుకుని వెళ్ళాను తప్పదు కదా మామూలుగా అయితే నేను ప్యాంటు చొక్కా వేసి కాబట్టి ఫోటోలు తప్పితే గుర్తుపడ్డాలు తప్పితే మన దాన్ని మనం కూర్చోవచ్చు మనకి ఇష్టమైనవన్నీ తినొచ్చు ఎవడు ఈ వాట్సాప్లో పెట్టాడు లేకపోతే ఈయన బజ్జీ తినాడని పెడతాడు వాడు నేను ఆ బతుకు బజ్జీ తినకూడదా అంటే ఈ కర్మ ఇదోటి సెలబ్రిటీ కర్మ అంటారు దీన్ని మనకి ఇష్టమైనట్టు ఉండడానికి వీల్లేదు వాడికి ఇష్టమైనట్టు మనం ఉండాలి అందుకే నేను తరచుగా ప్యాంటు చొక్కా వేసేసి వెళ్ళిపోతాను గొడవ లేకుండా ఈ మాస్క్ వచ్చాక ఇంకా సుఖంగా ఉంది ఈ మాత్రం కూడా గుర్తుపట్టట్లేదు అమ్మాయ అనుకుంటున్నాను అక్కడికి మాత్రం తప్పదు కాబట్టి పెడితే సరే అక్కడికి వెళ్లి దర్శనం చేసుకున్నాం అమ్మవారి సహా అన్ని దర్శనం చేసుకున్నాం చేసుకుని వెళ్ళిపోయాక అప్పుడు అంటుంది పాపం స్వామీజీని చూద్దాం అంటుంది ఆయన కబురు చేస్తే పెడదాం లేకపోతే ఆయన ఇబ్బంది పెట్టద్దు ఇది మన సిద్ధాంతం ఇంతే ఆయన కబురు చేస్తే పెడదాం లేదా ఇబ్బంది పెట్టద్దు ఆ శారదాదేవి దర్శనం వెనకాల ఏదో ఒక ఆలయం కొత్తగా కట్టారు చిన్నది అది చూస్తున్నాం పెద్దస్వామి చిన్నస్వామి ఇద్దరు వస్తున్నారు వరుసగా ఆశ్చర్యం అండి నాకు ఒళ్ళు పొలకించిపోయింది అంత పెద్ద స్వామి భారతీ తీర్థస్వామి ఒక ముప్పై అడుగుల దూరం నుంచి శృంగేరి శృంగమందున బంగారపు చిలుకొకటి భాషించునయ్యా అని రెండు వేల పదహారులో నేను ఆయన మీద భక్తి టీవీ వారి కార్యక్రమంలో చెప్పిన భద్యం పాడుకుంటూ వచ్చారండి నా జన్మ తరించిపోయింది అనుకున్నాను ఇప్పుడు గుర్తింపు ఎవరు కోరుకుంటే వస్తుందా దానంతటాది వస్తుందా ఆ చివరి నుంచి అసలు కనిపించ ఆయన ఇంకా నాకు స్పష్టంగా కనపడలే ఆయనకి నేను కనబడ్డా కలదోడలేదు శృంగేరి శృంగమందున బంగారపు చెలుకయొకటి ఒకటి వారు వచ్చారు చూడరే అన్నారండి మాకు ఉడి తెలియలేదు ఇద్దరు కూడా పొలకించిపోయాం అసలు వెంటనే అక్కడ వాళ్ళకి చెప్పారు ఇక చెప్పేది ఏముంది దర్శనం అయింది ఆ అవడం వేరు మీరు వెళ్ళి జయించండి అన్నారు ఆ అవడాలు వేరు మీరు దగ్గరని జయించండి అని వారి ఈ ఎవరో ఉన్నారు అక్కడ మొత్తం పీడానికి వారికి అప్పగించారు ఇంకా మళ్ళీ వెళ్ళాం తర్వాత అంతా అయిపోయి నా దగ్గర తీసుకురండి నేను మాట్లాడాలన్నారు నేను ఆయన అనుమతిస్తే పడదా లేకపోతే మనవాళ్ళు మాట్లాడడానికి ఏం మాట్లాడతాము అంటే లేదు నాకు చూడాలన్నది మీరు రండి అన్నారు మళ్ళీ తర్వాత అక్కడ హాల్లో కూర్చున్నప్పుడు అందరూ ఆయన పాద పాదాభివందనం చేస్తారు అక్కడ ఏదో నాణాలు ఏవో ఇస్తారు ఏవో ఇచ్చారు అక్కడ పెట్టా మామూలు సాంప్రదాయం పెరగ ఆయన గరికిపాటి నర అలా చెప్పకూడదు సహస్రావధాని మహాసహస్రావధాని ధారణ బ్రహ్మరాక్షుడు చెప్పు అన ఈ బిరుదులు ఎక్కడ గుర్తు ఈ పద్యం ఎక్కడ గుర్తున్న అదృష్టం కాకపోతే అలా చెప్పు మళ్ళీ చెప్పు మళ్ళీ సంకల్పం చెప్పు అని ఆయన చేసి చెప్పించి అయిపోయాక నాకు కనిపించండి అన్నారు తర్వాత పదిన్నరకో పదకొండికో లోపలికి పెడితే గంటసేపు అలా మాట్లాడుకుంటూనే ఉన్నాం అదృష్టం పట్టింది ఇద్దరికి కూడా పైగా ఫోటోగ్రాఫర్ ఫోటోది నాకు కావాలి ఈ వీళ్ళతో ఫోటోది ఇక్కడ పెట్టు అది ఇంతటి అదృష్టం ఎవరికి పడుతుందని మనం కోరుకుంటే పడుతుందా ఎప్పుడు రెండు వేల పదహారుమే వెళ్ళిన పంతొమ్మిది ఏమిటి ఏళ్ళు దాటిపోయింది ఆయన ధారణాశక్తికి జ్ఞాపక శక్తికి నేను ఆశ్చర్యపోయాను పోయి పద్యాలు అప్పగించిన వాడిని శృంగేరి శృంగమందున బంగారపు సాంగము భారతి తీర్థంబు అంగాంగము నిండి పోయనంబై విధుశేఖర భారతిని తలుచుకుంటే నాకు ఈ దంపతులు గుర్తొస్తారు ఒక శివయోగి ఆర్యంబై ఎంత త్యాగం చేశారో దేశం గురించి ఈ దంపతులు ఇద్దరు ఆ త్యాగం చేశారు వారికి శిరసా నమస్కారం చేస్తున్నారు శివమే సుబ్రహ్మణ్యోద్భవమై శివమే సుబ్రహ్మణ్యోద్భవమై భావం బందిన్ సుబ్రహ్మణ్యుడు కొడుకు శివుడు ఏమిటి నాకు అర్థం కాదు విధుశేఖరుడు అంటే శివుడు శివుడు కొడుకు సుబ్రహ్మణ్యుడా సుబ్రహ్మణ్యుడు కొడుకు శివుడా అంటే తాతగారి పేరు మనవడికి పెడతారు కూడా సరిపెట్టుకోవచ్చు తాతగారు పేరేలాగా మనవడికి పెడతారు పై ఆయన పేరు ఒట్టి సుబ్రహ్మణ్యం కాదు వాళ్ళ నాన్నగారు ఆలోచించి పుట్టారు పెట్టారు ఈయన శివుడు పుడతాడు రా రాబాయ్ అందుకని శివసుబ్రహ్మణ్యం పెట్టారు అత్యధి నాకు అనిపించింది చూడగానే శివమే సుబ్రహ్మణ్యోద్భవమై విధు శేఖరార్యభావం వందెం నవమౌ ఆంధ్రని వరించే తానై యువకుని వరించే ముక్తియువతి తానై బ్రహ్మజ్ఞానాన్ని పొందినటువంటి వ్యక్తిని భగవన్నామ జపంలో నిరంతరం పరవశించిపోయే వ్యక్తిని ముక్తికాంత తనకు తానే వచ్చి వరిస్తుంది అని శంకరాచార్య శివానందనహరులో చెప్పారు వక్షస్థాడన శంకయా విచలితో వైవస్వతో నిర్జరాకోటినదీపకలికాజనం కృష్ణా ముక్తివధూ తనోతిని భృతశ్లేషం భవానీపతే దృష్ట్వా ముక్తివధూ తనోతిని నిభృత్లేషం భవానీపతేవ పాద పద్మ భనం తస్యేకకిము దుర్లభం అందుకే అమ్మ మీ రుణాన్ని భారతదేశం తీర్చుకోలేదు మీ రుణాన్ని భారతదేశం తీర్చుకోలేదు ఈ దంపతులు ఇద్దరికి నేను శిరస్సు ఉంచి నమస్కారం చేస్తున్నాను ఇది సామాన్యమైన త్యాగం కాదు ఎందరు బిడ్డలున్నా బిడ్డని సన్యాసానికి విడిచిపెట్టడం అపూర్వమైన విషయం ఆశ్చర్యకరమైన విషయం ఇన్ని కోట్లు సంపాదిస్తున్నది బిడ్డల కోసమే ఇన్ని కష్టాలు పడుతున్నది బిడ్డల కోసమే ఇన్ని కన్నీళ్లు పడుతున్నది బిడ్డల కోసమే వాడికి ఏదన్నా అయితే మనకంత రెట్టింపు అయినట్టుగా కురిగిపోతున్నామే అటువంటి బిడ్డల్ని ఇరవై ఏళ్ళ వయస్సులో ఓ స్వామీజీ అడిగితే మీకు ఇచ్చేస్తున్నామండి అనగలిగారు అంటే ఇంతకంటే గొప్ప దహనం ఉండదు ఇంతకంటే గొప్ప దానం ఉండదు ఎందుకంటే మన సంప్రదాయం ఎంత కఠినమైంది అంటే ఇక ఎంత జ్ఞానం ఉన్నా సరే తల్లి అనుమతి ఇవ్వాల్సిందే సన్యాసం పుచ్చుకుందుకు వెళ్ళేది నువ్వు ఎంత శంకరాచార్య అయినా సరే నీకు పెళ్ళయింది అంటే భార్య అనుమతి ఇవ్వాల్సిందే సంసార బాధ్యతలను అంత గట్టిగా బిగించేశారు ఎందుకంటే లేకపోతే అనవసరం వాళ్ళందరూ సన్యాసాలు పుచ్చుకుంటారు భార్య పురుషుకోరుండలేదని సన్యాసం పుచ్చుకున్నవాడు కూడా ఉన్నారట పురుషుకోరు ఉండలేదు అంతే తేడా మళ్ళీ తర్వాత పులుసుకోరు ఉండగానే వస్తాడరా అందుకే సన్యాసం అంత తేలిక కాదు మన సంప్రదాయంలో స్త్రీలకు సన్యాసం నిషేధం ఎందుకు చేశారు అంటే వాళ్ళకి జ్ఞానం లేదని కాదని ఎవరంటారండి ఎలాగా గార్గి ఎవరు మైత్రి ఎవరు అపాల ఎవరు ఎమీ వైవస్వతి ఎవరు లోపాముద్ర ఎవరు ఎవరంటారండి జ్ఞానం లేదని జనవేద్య లేకపోవడం ఏమిటి సమస్య ఏమిటంటే వాళ్ళు కూడా సన్యాసం పుచ్చుకుంటే ఇక మగ సన్యాసం నిలబడరాయి ప్రమాదం అది ప్రమాదం అది ఇక మనిషి మనస్సు చెంచలం బుద్ధుడు స్పష్టంగా చెప్పాడు ఆయన మొదట్లో పురుషులకే ఇచ్చాడు సన్యాసం స్త్రీలకు ఇవ్వలేదు కానీ సు నందుడు సుందరి సౌందరనందం అని పెంగళకాటూరు కవులు అద్భుతమైన కావ్యం రాశారు నందుడు సుందరి వాడు కొత్తగా పెళ్ళయింది ఏడాది కూడా అవ్వలేదు ఈయన ఇంటికి వెళ్ళి భిక్ష అడిగాడు ఆ నందుడు ఏదో బయటకు వచ్చాడు ఈయన తినగా ఉండగా ఆయనకు ఉపదేశం చేశాడు వాడి మనస్సు కదిలిపోయింది ఈయన కూడా వచ్చాడు ఆ భార్యకి బాధగా ఉండదా ఏడాది అయింది పెళ్ళై కొత్త దంపతులు ఆవిడ తెలిసి ఆవిడ కూడా వచ్చింది ఆవిడ లేదమ్మా ఆయనకి అదేం కుదరదండి నాకెందుకు ఎవరు నాకు కూడా ఇవ్వడు నా భర్త ఎక్కడ ఉంటే నేను అక్కడ అయింది ఆశ్చర్యకరంగా బుద్ధుడికి సుందరికి కొన్ని రోజుల పాటు వాదం జరిగిందండి ఇవ్వాల వద్దా అని నేను ఇవ్వను అన్నాడు ఆయన ఇస్తే ఏమవుతుంది తెలుసు ఆయనకి కానీ బుద్ధుడు యొక్క హేతువాదం తర్కం కారణంగా ఆవిడ జయించింది ఎందుకు ఉండదో చెప్పండి ఎందుకు ఇవ్వరో చెప్పండి నేను ఆయన కలవను దూరంగానే ఉంటాను కానీ నా ఆయన కనపడాలి నా భర్త